TV దెయ్యం. అనగనగా దిమ్మలమడుగు అనే మారుమూల పల్లెటూరు ఉండేది. అక్కడ ప్రజలంతా కూలి పనులు చేసుకుంటూ తమ జీవనం సాగిస్తూ ఉండేవారు. అయితే అదే ఊరిలో శేషాచలం అనే ఒక ధనవంతుడు ఉన్నాడు. అతడికి తన భార్య రమ్య అంటే ఎంతో ప్రేమ. ఆమె ఏమి కోరుకున్నా సరే కాదనకుండా చేస్తుండేవాడు. అయితే శేషాచలం ఉదయం నుండి సాయంత్రం వరకు తన వ్యాపార పనులు చూసుకుంటూ ఉండగా ఇంట్లో ఒంటరిగా ఉంటున్న రమ్యకు ఖాళీ సమయాల్లో ఏం చెయ్యాలో తోచేది కాదు. అప్పుడు ఒకరోజు రమ్య తన భర్త వద్దకొచ్చి,
ఏవండీ, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
అడగండి శ్రీమతి గారు.
మన ఊర్లో ఎవరికీ టీవీ లేదండి. కాబట్టి నా కోసం ఒక కలర్ టీవీ కొంటారా?
భార్య అడగడం ఆలస్యం, శేషాచలం టీవీ కొనడానికి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత శేషాచలం తన కారులో టీవీ కొనడం కోసం పట్నం బయలుదేరుతాడు. అలా శేషాచలం కారులో ప్రయాణం చేసి ఒక టీవీ షాప్ వద్దకు చేరుకుని ఆ తర్వాత అక్కడున్న టీవీలన్నీ చూస్తుంటాడు.
చెప్పండి సార్, ఇక్కడ ఏ టీవీ నచ్చింది మీకు? అదే చూస్తున్నా బాబు, అన్నీ బానే ఉన్నాయి
అని శేషాచలం నడుస్తూ అన్ని టీవీలు గమనిస్తాడు. అయితే చివరిగా అతడికి ఒక టీవీ నచ్చుతుంది. అలా నచ్చిన టీవీ కొని తన కారులో పెట్టుకుని తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. అయితే ఆ సమయంలో వెనుక సీట్లో ఉన్న టీవీ స్క్రీన్ ఎర్రగా మారుతుంది. అప్పుడు టీవీ నుండి మెల్లిగా రెండు చేతులు బయటకు వస్తాయి. అలా బయటకు వచ్చిన చేతులు శేషాచలం మెడను పట్టుకోవడానికి చూస్తాయి. ఆ సమయంలో ఎదురుగా వస్తున్న కార్ లైట్ వెలుగు పడడంతో చేతులు వెనక్కి వెళ్ళిపోయి తిరిగి మామూలుగా స్క్రీన్గా మారిపోతుంది. కొద్ది సమయం తరువాత శేషాచలం చేరుకుని బండి నుండి కొత్త టీవీ తీసుకుని ఇంట్లోకి వెళ్తుంటాడు. అయితే చుట్టూ ఉండే వాళ్ళు కొత్త టీవీ చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఊర్లో ఎవరి దగ్గర కూడా టీవీ ఉండదు. అలా టీవీ మోస్తూ ఇంట్లోకి వెళ్ళిన శేషాచలం,
రమ్య, రమ్య, బయటకురా.
భర్త మాటలు విన్న రమ్య గదిలో నుండి హాల్లోకి వస్తుంది. అప్పుడు ఆమె భర్త తెచ్చిన టీవీని చూసి చాలా ఆనందపడుతుంది.
చాలా thanks అండి. చాలా బాగుంది టీవీ. ఒక నిమిషం ఆగండి, పూజ చేసి మొదలు పెడదాం.
అని చెప్పి హారతి పళ్ళెం తీసుకుని రమ్య లోనికి వెళ్తుంది. అలా ఆమె వెలిగించిన హారతి పట్టుకుని టీవీ ముందు తిప్పబోతున్న సమయంలో సడన్ గా ఒక పిల్లి వచ్చి వారి మీద నుండి దూకి వెళ్ళిపోతుంది. అప్పుడు రమ్య ఒక్కసారిగా కంగారు పడుతుంది. అయితే శేషాచలం తన భార్యకు ధైర్యం చెబుతూ,
కంగారు పడక రమ్య, వెధవ పిల్లి వంటగదిలో నుంచి వచ్చుంటుంది
అని శేషాచలం తన భార్యతో మాట్లాడుతుండగా టీవీ స్క్రీన్ మీద నుండి రక్తపు దారులు కారుతాయి.
అయితే ఆ సమయంలో వారు అది గమనించరు. అలా సమయం గడుస్తూ చీకటి పడిన తర్వాత మధ్యరాత్రిలో టీవీ నుండి ఏవో అరుపులు వినిపిస్తాయి. కానీ మత్తుగా నిద్రపోతున్న శేషాచలం వాళ్ళకి ఆ అరుపులు పెద్దగా పట్టించుకోరు. మరుసటి రోజు ఉదయం తెల్లవారగానే శేషాచలం ఇంటి చుట్టుపక్కల ఉండే కొంతమంది ఆడవాళ్లు ఒక దగ్గర చేరి మాట్లాడుకుంటూ ఉంటారు.
సుశీల, రమ్య వాళ్ళ మొగుడు కొత్త టీవీ కొన్నాడంట తెలుసా? అవును గీత, నిన్న తెచ్చినప్పుడు చూశాను. చాలా పెద్ద టీవీ అది. అయితే ఒకసారి వెళ్ళి చూద్దామా? ఆలస్యం ఎందుకు, పదండి
అని వారంతా కలిసి రమ్య ఇంటికి వెళ్తారు. అయితే రమ్య వారు రావడం చూసి నవ్వుతూ పలకరిస్తుంది. ఆ తర్వాత వారందరూ కొత్తగా కొన్న టీవీ చూస్తూ రమ్యతో కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు.
ఇంకేంటి విశేషాలు చెప్పండి. నిజంగా మీ ఆయన చాలా మంచోడు. లేకపోతే ఇంత ఖరీదైన టీవీ ఎవరైనా కొంటారా? నిజానికి నేను ఏం అడిగినా మా ఆయన కాదనరు. మా కూడా నీలా సరదాగా టీవీ చూడాలని ఉంది. కానీ ఏం చేస్తాం, ఇంత ఖరీదైన టీవీ కొనలేం కదా.
అప్పుడు రమ్య నవ్వుతూ,
మీరు కావాలంటే రోజూ మా ఇంటికొచ్చి టీవీ చూడొచ్చు
అని రమ్య అనడంతో వారంతా చాలా సంతోషపడతారు. ఆ తర్వాత వారందరూ అక్కడి నుండి వెళ్ళిపోగా రమ్య వంటగదిలోకి వెళ్ళి పనులు చేసుకుంటుంది. సరిగ్గా ఆ సమయంలో టీవీ పగిలినట్టు బీటలు వస్తాయి. అలా జరిగిన కొన్ని క్షణాల తర్వాత భారీ కాంతి టీవీ నుండి వచ్చాక ఒక దెయ్యం ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఆ దెయ్యం హాల్లో తిరుగుతూ వంటగదిలో పనిచేస్తున్న రమ్యను గమనించి తిరిగి మాయమైపోతుంది. అలా ఆ రోజు చీకటి పడగానే ఆడవాళ్ళందరూ కలిసి రమ్య ఇంటికి టీవీ చూడ్డం కోసం వస్తారు.
భలే సరదాగా ఉంది కదా రమ్య. అవును గీత. సరే మీరు టీవీ చూస్తూ ఉండండి, మీకోసం తినడానికి ఏమైనా తీసుకొస్తా
అని చెప్పి రమ్య అక్కడి నుండి లేచి వంటగదిలోకి వెళ్తుంది. అలా వారంతా సరదాగా టీవీ చూస్తున్న సమయంలో సడన్ గా కరెంటు పోతుంది. దాంతో అక్కడంతా చీకటిగా ఉంటుంది. సరిగ్గా ఆ సమయంలో వారి ముందు దెయ్యం ప్రత్యక్షమవుతుంది. మరోవైపు రమ్య వంటగదిలో క్యాండిల్ వెలుగులో పనిచేస్తుంది. అయితే దెయ్యం కోపంగా నడుస్తూ వచ్చి గీత పక్కన కూర్చుంటుంది. ఆ తర్వాత దెయ్యం కోపంగా గీత మెడను గట్టిగా పట్టుకుని చంపే ప్రయత్నం చేస్తుంది. ఆ సమయంలో గీత అరవలేక ఇబ్బంది పడుతుంది. సరిగ్గా అప్పుడే క్యాండిల్ పట్టుకుని రమ్య రావడంతో ఆ అడుగు చప్పుళ్లకు దెయ్యం గీతను వదిలి మాయమైపోతుంది. అలానే కరెంట్ తిరిగి వస్తుంది. అప్పుడు గీత ఊపిరి పీల్చుకుని,
ఇప్పుడు ఎవరే నన్ను ఊపిరాడకుండా నా మెడ పట్టుకున్నది ఎవరు? కొంచెం ఉంటే చచ్చిపోయేదాన్ని. పోనీలే, మీ ఆయనైనా సుఖంగా ఉండేవాడు పాపం
అని వారు గీత చెబుతున్న మాటలు పట్టించుకోరు.
అయితే ఆ పని చేసింది ఎవరని గీత ఆలోచిస్తూ ఉండగా రమ్య వారు తినడానికి స్నాక్స్ ఇస్తుంది. దాంతో కాసేపు టీవీ చూసి వెళ్ళిపోతారు. అలా ప్రతిరోజు వారికి టీవీ చూడడం అలవాటుగా మారుతుంది. అయితే ఒకరోజు గీత రమ్య ఇంటికి వెళ్ళబోతుండగా ఆమె అత్త పిలుస్తుంది.
అమ్మా గీత, ఇంట్లో మొగుడు పిల్లలున్నారని ఆలోచన లేకుండా రోజూ టీవీ చూడ్డానికి వెళ్ళాలా? అసలే నా పరిస్థితి రేపో మాపో అన్నట్టు ఉంది. ఏంటి అత్తయ్య మీ గోల? ఇప్పుడు ఏం చేయమంటారు? కాసేపు కూడా మీ పనులు మీరు చేసుకోలేరా? అది కాదు తల్లి, కనీసం భోజనం పెట్టి వెళ్ళొచ్చు కదా. అంత బాధగా ఉంటే టీవీ ఒకటి కొనమని మీ అబ్బాయితో చెప్పండి. అప్పుడు ఎంచక్కా మన ఇంటిలోనే ఉంటాను. నీకు ఈ ముసలిదాని మీద జాలి కూడా లేదా తల్లి? అయితే అత్త మాటలకు చిరాకు పడి గీత బయటకు వచ్చేస్తుంది. ఆ సమయంలో మిగిలిన ఆడవాళ్లు గీత కోసం బయట ఎదురు చూస్తూ ఉంటారు. నా గయ్యాలి అత్త గోల రోజు రోజుకి ఎక్కువైపోతుంది. నీకే కాదులే, మా అందరి పరిస్థితి కూడా అదే. తినేసి ఒక మూలను కూర్చోకుండా మనల్ని పీక్కు తింటున్నారు. సర్లే, ఎప్పుడూ ఉండేదే కదా, పదండిక వెళ్దాం. అలా వారంతా టీవీ చూడ్డానికి రమ్య ఇంటికి వెళ్తారు. అలా అందరూ కలిసి సరదాగా టీవీ చూస్తున్న సమయంలో ఉన్నట్టుండి టీవీ స్క్రీన్ మీద ఎర్రటి చారలు ప్రత్యక్షమవుతాయి. అవి చూసి వారంతా కంగారు పడతారు. అలానే హాల్లో ఉండే లైట్స్ వెలుగుతూ ఆరుతూ ఉండగా టీవీ లోపల నుండి ఏవో వింత సౌండ్స్ కూడా వినిపిస్తుంటాయి. దాంతో వారిలో భయం మరింత రెట్టింపు అవుతుంది. ఇదేంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ధైర్యంగా ఉండండి. అప్పుడు వారంతా ఆశ్చర్యపోయే విధంగా టీవీ కాలిపోతున్నట్టు పొగలు రావడం మొదలవుతుంది. అయితే అసలు అక్కడ ఏం జరుగుతుందో వారికి ఏమీ అర్థం కాదు. ఆ తర్వాత అక్కడున్న లైట్ సడన్గా పేలిపోతుంది. అప్పుడు టీవీ నుండి దెయ్యం బయటకు వస్తుంది. అమ్మో దెయ్యం, పారిపోండి! టీవీ నుండి ఒక్కసారిగా దెయ్యం రావడంతో అక్కడున్న వారు కంగారుపడి అక్కడ నుండి తప్పించుకోవడం కోసం పరుగులు పెడతారు. ఆ సమయంలో డోర్ సడన్గా మూసుకుపోతుంది. దాంతో వారు ఎటూ తప్పించుకోలేకపోతారు.
ఎక్కడికి పోతారు వయ్యారి భామలు? ఈ రోజు మిమ్మల్ని వదిలేది లేదు. బ్రతికుండగానే మీకు నరకం చూపిస్తా.
ఎవరు నువ్వు?
ఇప్పుడు పరిచయాలు ముఖ్యం కాదు.
అని దెయ్యం నవ్వుతూ వారందరినీ వారి చేతులతోనే చెంపలు కొట్టుకునేలా చేస్తుంది. ఆ తర్వాత అక్కడున్న గోడకు వెళ్లి గుద్దుకునేలా చేస్తుంది. అలా దెయ్యం వారిని ఇబ్బంది పెడుతూ నవ్వుకుంటుంది. అమ్మో, ఇక నా వల్ల కాదు, నన్ను వదిలే.
దీనికే అలా అయిపోతే ఎలా? ఇంకా సేపట్లో మిమ్మల్ని చంపబోతున్నాను.
దెయ్యం అలా అనగానే అందరూ భయంతో వణికిపోతారు. దయచేసి మమ్మల్ని వదిలే, అసలు మేమేం తప్పు చేశామని మమ్మల్ని చంపుతున్నావు?
మీరు చేసిన తప్పేంటో చెప్పే ముందు అసలు నేనెవరో చెబుతా వినండి.
అని దెయ్యం తన గతం చెప్పడం మొదలు పెడుతుంది.
నా పేరు అజయ్. నాకు మా అమ్మంటే ప్రాణం. అయితే నాకు సుజాత అనే అమ్మాయితో పెళ్లి జరిగింది.
అజయ్‌కి పెళ్ళైన కొన్నాళ్ల వరకు అంతా బాగానే ఉంది. అయితే మెల్లిగా సుజాతకు ఆశకు మించిన కోరికలు కలిగేవి. కానీ ఏ రోజు అజయ్ తనని ఏమీ అనలేదు. అలానే తను కోరుకున్న విధంగా అన్నీ సమకూర్చేవాడు. అయితే కొన్ని నెలల తర్వాత అజయ్ వాళ్ళ అమ్మ అనారోగ్యంతో మంచం పడుతుంది. అయితే సుజాత మాత్రం వాళ్ళ అత్తగారిని పట్టించుకోకుండా రోజు మొత్తం టీవీ చూస్తూ ఉండిపోయేది. అలా తన భార్య అజాగ్రత్త వల్ల తల్లిని కోల్పోయినట్టు, ఆ బాధతో తను కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్టు దెయ్యం చెబుతుంది. మీ బాధ అర్థమైంది. అందుకని టీవీ చూసే ఆడవాళ్లను చంపేస్తావా?
నా కోపం టీవీ చూసే ఆడవాళ్ల మీద కాదు, అందులో మునిగిపోయి కుటుంబంలో ముసలి వాళ్ళని పిల్లల్ని పట్టించుకోకపోతే కోపం.
అని దెయ్యం చెప్పగా వారంతా భయపడి తమను క్షమించమని వేడుకుంటారు. మా తప్పు మేము తెలుసుకున్నాం. దయచేసి మా ప్రాణాలు తీయకు. ఇకపై ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటాం. అలా అందరూ ప్రాధేయపడి వేడుకోవడంతో దెయ్యం వారిని క్షమిస్తుంది. ఆ తర్వాత అక్కడి నుండి దెయ్యం మాయమైపోగా ప్రాణాలతో బయటపడినందుకు వారంతా తిరిగి తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. అలా ఆ రోజు నుండి గీతలో మార్పు కలిగి తన అత్తని బాగా చూసుకుంటూ సంతోషంగా ఉంటుంది. మిగిలిన అందరూ తమ కుటుంబాలతో సమయాన్ని గడుపుతూ సరదాగా ఉంటారు.
For more horror stories please subscribe our channel.